Anakapalli జిల్లా బుచ్చయ్యపేట పిఎస్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మూడు నెలల కిందట చోరీ కేసులో కృష్ణమూర్తి అనే యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. బెయిల్పై బయటకు వచ్చిన కృష్ణమూర్తి ఈ నెల నాలుగున గడ్డి మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ యువకుడు మరణించాడు. దీంతో బుచ్చయ్యపేట పిఎస్కు ఐతంపూడి గ్రామస్తులు పిఎస్ను ముట్టడించారు. తన చావుకు ఇద్దరు పోలీసులు, ఇద్దరు గ్రామస్తులు కారణమని నోట్లో తెలిపారు. పోలీసుల కారణంగానే మృతి చెందాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రైట్ అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట పిఎస్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మూడు నెలల కిందట చోరీ కేసులో కృష్ణమూర్తి అనే యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. బెయిల్పై బయటకు వచ్చిన కృష్ణమూర్తి ఈ నెల నాలుగున గడ్డి మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ యువకుడు మరణించాడు. దీంతో బుచ్చయ్యపేట పిఎస్ను ఐతంపూడి గ్రామస్తులు ముట్టడించారు. తన చావుకు ఇద్దరు పోలీసులు, ఇద్దరు గ్రామస్తులు కారణమని నోట్లో తెలిపారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అసలు కృష్ణమూర్తి ఎందుకు ఆత్మహత్యకు పాల్పడ్డాడు, కారణం ఏంటి?
శ్రీదేవి, చూసుకుంటే అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ వద్ద రాత్రి అయితే ఆందోళన ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఆ ఐతంపూడి గ్రామానికి చెందినటువంటి కృష్ణమూర్తి అనేటటువంటి యువకుడు ఈ నెల నాలుగో తేదీన ఆ గడ్డి మందు తాగి ఆత్మహత్యకైతే పాల్పడినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన అయితే స్థానికంగానే కలకలం రేపిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి నాలుగో తేదీ నుంచి నిన్నటి వరకు కూడా విశాఖ కేజీతో చికిత్స పొందుతున్నటువంటి ఆ కృష్ణమూర్తి అనేటటువంటి యువకుడు రాత్రి అయితే మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో దీనికి సంబంధించి తన పైన లేనిపోని ఆరోపణలు చేస్తూ అక్రమ కేసు పోలీసులు బనాయించడంతోనే ఆత్మహత్య చేసుకుంటున్నట్లు కూడా కృష్ణమూర్తి అయితే ఒక వీడియోతో పాటు ఒక ఆడియో కాల్ కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో గ్రామస్తులంతా కూడా పూర్తిగా కోపోద్రిక్తులై అయితే ఏదైతే బుచ్చయ్యపేటకు సంబంధించిన పోలీస్ స్టేషన్ ఉందో ఆ పోలీస్ స్టేషన్ ని ముట్టడించినటువంటి పరిస్థితి అయితే రాత్రి వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి అయితే కొంతమంది పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్న పెద్ద ఎత్తున కూడా ఆందోళన అయితే చేపట్టారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే బుచ్చయ్యపేట సంబంధించినటువంటి ఐతంపూడి గ్రామం ఏదైతే ఉందో ఐతంపూడి గ్రామంలో కృష్ణమూర్తి చాలా చక్కగా చొరా చలాగ్గా ఉండేటటువంటి యువకుడు అంటూ కూడా గ్రామస్తులంతా కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అతని పైన చేయని నేరానికి దొంగతనం అంటగట్టినటువంటి కొంతమంది ఆ గ్రామానికి చెందినటువంటి ఇద్దరు యువకులతో పాటు ఇద్దరు పోలీసులు కూడా కావాలనే కేసును బనాయించారు. బనాయించినటువంటి నేపథ్యంలో అతనైతే ఆ జైలుకి కూడా రిమాండ్ మీద అయితే వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చేయని తప్పుకి ఎందుకు నన్ను ఇరికించారు అంటూ కూడా ఒక ఆడియో కాల్, ఆడియోకి సంబంధించినటువంటి ఒక సంభాషణ ఏదైతే ఉందో ఆ సంభాషణని స్థానిక గ్రూప్ లో ఫార్వర్డ్ చేయడంతో అయితే ఏదైతే దొంగతనం కేసులో పోలీసు జైలుకు పంపించినటువంటి ఆ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఇతని పైన మరలా కేసు బనాయించేందుకు ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఇతను ఆత్మహత్య పాల్పడినట్టు తెలుస్తుంది శ్రీదేవి.
Right right Chandrasekhar right Chandrasekhar thank.